మాట్లాడేటువంటి వక్తను కాదు, నాకు తెలిసినటువంటి నాలుగు మాటలు చెప్తాను. నేను మాస్టర్ గారి దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థిని. నేను మాస్టర్ గారి దగ్గరికి ఎట్లొచ్చింది అన్న విషయం నేను క్లుప్తంగా చెప్తాను, నాలుగు మాటలు చెప్తాను, ఒక పదిహేను నిమిషాల్లో చెప్తాను. నేను మీకు ఎక్కువగా బోరు కొట్టాను. నేను చెప్పదలుచుకున్నటువంటి నాలుగు విషయాలు చెప్పి ఆ దాంట్లో ఏమన్నా మంచి ఉంటే తీసుకోండి, ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. నేను వాకాడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నా. ఏడో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకున్నాను. ఆ పదో తరగతి చదువుకునేటప్పుడు మా మ్యాథమెటిక్స్ టీచర్ ఒక ఆయన ఉండేవాడు, వెంకటాచలం అయ్యారు అని చెప్పేసి. వాళ్ళ కొడుకు నేను ఇద్దరం క్లాస్మేట్స్. ఆయన పేరు ఆనంద స్వరూప్. ఆ ఆనంద స్వరూపు నన్ను ఒకసారి వాకాడు చదువుకుంటున్నప్పుడు ఒక ఆదివారం విద్యానగర్ పోదాంరా, అక్కడ ఒక సాయి భక్తులు ఉన్నారు, ఆయన దగ్గర సాయిబాబా పటం తెచ్చుకుందాం అంటే మేమిద్దరం ఒక ఆదివారం రోజు కృష్ణమూర్తి గారి ఇంటికి వచ్చాం, విద్యానగర్. కృష్ణమూర్తి గారి ఇంటి మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటాను. అంటే కృష్ణమూర్తి గారికి తెలుసు మాస్టర్ గారి ఇల్లు, మాకు తెలియదు అనమాట. అందుకని చెప్పేసి కృష్ణమూర్తి గారి ఇంటికి వస్తే ఆయన మాస్టర్ గారి దగ్గర మమ్మల్ని తీసుకొచ్చారు. ఆ రోజు సండే కాబట్టి మాస్టర్ గారు ఇంటి దగ్గరే ఉన్నారు, ఏదో రాసుకుంటూ ఉన్నారు. అప్పుడు నేను ఆనంద స్వరూపు మా మాస్టర్ గారి దగ్గరికి పోయాం. ఒక అరగంట కూర్చున్నాం. ఆయన ఆ పలకరింపే నా హృదయాన్ని దోసేసింది. అంటే మనకు ఏదో కొత్త వ్యక్తి వస్తే అసలు ముందు మనం ఏమనుకుంటాం, మన ఇంటికి ఏదో కొత్త వ్యక్తి మనకు తెలియని వస్తే ఏమనుకుంటాం, అసలు ఎందుకు వచ్చాడు వీడు అనుకుంటాం. వచ్చినా కూడా ఏదో పని చూపించి ఒక రెండు నిమిషాల్లో లేదా మహా అయితే ఒక మంచినీళ్ళు తాపి వెళ్ళిపోయా నీ పని చూసుకున్నావు కదా అంటాం. ఆయన అట్లా అనలే. చిన్నపిల్లలు పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఎంత ఉంటుంది టెన్త్ క్లాస్ వయసులో, బాగున్నారా, మన ఆత్మీయుడు లేకపోతే మన స్నేహితుడు లేదా మన చుట్టం లేదా మన తండ్రి పలకరించినట్టుగా బాగున్నారా. అసలు మాకు అర్థం కాలేదు, ఏంటి ఇంత ఆప్యాయంగా పలకరిస్తున్నారు, ఆయనకేమన్నా ఎట్లా పలకరించి తెలీదా కొత్త వాళ్ళని అని అనుకున్నాను నేను. నాకు ఏం తెలుసు ఆయనలో ఉన్నటువంటి దైవత్వం. అప్పుడు సాయిబాబా పటాలు తీసుకున్నాం ఇద్దరం, నేను ఆనంద ఆనంద స్వరూపు ఇద్దరం కూడా సాయిబాబా పటాలు తీసుకున్నాం. మాకిద్దరికి కూడా ఊది పెట్టి ప్రసాదం ఇచ్చి పోయి రండి మంచిది అన్నారు. విద్యానగర్ నుంచి వాకాడు వెళ్ళిపోయాం. అది మొట్టమొదటి బీజం అనమాట. ఆయన కాలికి పిసిక్ కాలికి దారం కట్టేశారు.
మాకేం తెలుసు, పిసిక్కాలి కాటికి దారం కట్టేసినట్టు మేమేదో పోయాం, బాబా పోవటం తీసుకున్నాం, వచ్చాం, యాదృచ్ఛికంగా అనుకున్నాం మేము. ఇక వాకాడు వచ్చే సమయం చదువుకున్నాం. ఒక మిడిల్ క్లాస్ విద్యార్థిని ఏదో కష్టపడి కాస్త కూస్త చదువుకొని ఒక యాభై పర్సెంట్స్ పాస్ అయ్యాను. ఇంకేట యాభై పర్సెంట్స్ పాస్ అయ్యాం కాబట్టి మనం ఎక్కడ మంచి కాలేజీలో సీట్లు రావు. అక్కడే విద్యానగర్లోనే అప్లై చేసుకున్నాను ఇంటర్మీడియట్కి. అది డెబ్బై ఐదు జూన్ జూన్ జూలై ఆ ప్రాంతాలు అనమాట. అప్పటికి మాస్టర్ గారికి వివాహం జరిగింది. అప్పుడే ఆ సమ్మర్లో అనుకుంటా, డెబ్బై ఐదు మార్చి ఏప్రిల్లో మాస్టర్ గారి వివాహం జరిగింది. ఏ మే జూన్లో మేము అక్కడ చేరామన్నమాట, ఇంటర్మీడియట్లో చేరాం. మాకు ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వచ్చేవారు మాస్టర్ గారు. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి వచ్చేవాళ్ళు మామూలుగా ఆయన టీచింగ్ మహాద్భుతం అనమాట. అది ఎట్లా ఉంటుందంటే మామూలుగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఆ రోజుల్లో చాలా టఫ్గా ఉండేవి బుక్స్. ప్రోజ్ ఉండేది, పోయిటరీ ఉండేది. ఆ పోయిటరీ మామూలుగా మనకు అర్థం కాదు. అంత అర్థం కానిటువంటి విషయాన్ని అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు అట్లా నోట్లో పెడుతూ ఎవరికి క్లాసులో నిద్ర రాదు. మామూలుగా వేరే తెలుగు క్లాసులు వేరే క్లాసుల్లో అయితే అందరికి పిల్లలు నిద్రపోయేవాళ్ళు, వెనకలో వాళ్ళు వెనక వెళ్ళిపోయేవాళ్ళు వెనక్కి బయటికి. బట్ ఆయన క్లాసులో మాత్రం ఆయన ఒక్కొక్క పదానికి పర్యాయ పదాలు పది పదిహేను ఇరవై చెప్తూ కొన్ని అప్పుడప్పుడు జోక్స్ వేస్తూ ఎంతో ఎంతో మనకు అర్థమయ్యేటట్టుగా చెప్పేవాళ్ళు అనమాట. అంత చక్కగా ఆయనకి చాట్లేరు అన్నట్లుగా చెప్పేవాళ్ళు అనమాట. అట్లా క్లాసులో ఉంటూ ఉండగా అప్పుడప్పుడు వర్డ్స్వర్త్ వగేరా ఇంగ్లీషు కవులు రాసినటువంటి ఆ పాఠాలు చెప్తున్నప్పుడు దేవుడు ఇలాంటి పదాలు వచ్చాయి. అలాంటి పదాలు చదువుతున్నప్పుడు ఎప్పుడైనా క్లాసులో అడుగుతారు, అసలు దేవుడు ఉన్నాడండి, ఉంటే ఎలా ఉంటారు, మీరు చూపించగలరా అని చెప్పేసి ఇంటర్మీడియట్ పిల్లలు, తొంటరి పిల్లలు అడుగుతుంటే నేను వాళ్ళలో కలిసి అడిగేవాడిని. నేను నాకు వచ్చినటువంటి డౌట్ అడిగేవాడిని అనమాట. అలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు ఇది మనకి సిలబస్ కాదమ్మా, ఇక్కడ ఈ డౌట్స్ అన్నిటికి కూడా క్లియర్ చేయడానికి మీరు అవసరమైతే మీరు బయటికి రండి, బయటికి రండి సాయంత్రం ఐదు గంటల తర్వాత ఐదు ఐదున్నర అప్పుడు మనం బయటికి వెళదాం. బయట మాకు హాఫ్ ఫినిష్డ్ బీఈడి కాలేజ్ ఉండేది, అక్కడ ఇసుక తిన్నలు అయ్యి ఉండే అనమాట. వాటి దగ్గరికి రండమ్మా, మీరు డౌట్లు ఉన్నవాడు మీకు నేను డౌట్ క్లియర్ చేస్తాను అంటే మేము నలుగురు ఐదుగురు పోయాం. ముందు ఒక పదిహేను రోజులకి ఒక పాతిక మంది ఇరవై మంది అట్లా పోగయ్యారనమాట. ఇదేందో ఈయన దేవుని గురించి ఎంతో చెప్తున్నారంట అని చెప్పేసి అంతా అప్పుడు ఫ్రెషర్స్ కదా, ఏదో సైన్స్ అప్పుడప్పుడు నేర్చుకొని ఉన్నటువంటి పిల్లలు కాబట్టి మేమంతా పోయేవాళ్ళం అనమాట. పోయి ఆయన మాస్టర్ గారు చెప్పారు, మీరు మీరు ఊరకు వస్తే ఏం ప్రయోజనం లేదు అబ్బాయి, నేను మీకు మీరు అడిగిన డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తా, నేను ఒకళ్ళు చెప్పలేకపోతే, మీకు డౌట్స్ క్లియర్ చేయకపోతే చేయలేకపోతే బాబా పటాలు పారేసి మీ నాస్తికత్వంలోకి వచ్చేస్తా. ఒకవేళ నేను మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తే మీరు బాబా పందాలకు రావాలి. అదే నా చిన్న నియమం, అది అంతకంటే ఏం లేదు. అందరం కూడా తలకాయలు ఊపాం. తలకాయలు ఊపి ఏది నిజమో, నిజానికి నిత్యంలో, విజ్ఞాన వేదికలు వీటిన్న వీటిల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మొత్తాన్ని కూడా ఆ ఇరవై పదిహేను రోజుల్లో మొక్క మొదలు చెప్పడం మొదలుపెట్టారు. కొంతమంది వస్తున్నారు, కొంతమంది పోతున్నారు. ఆ ఇరవై రోజులు అయ్యేటప్పటికి ఒక ముగ్గురు మాత్రం మిగిలాం. ఆ తక్కిన ఇద్దరు ఏమన్నారంటే, సార్ మీరు చెప్తున్న నేను సమన్వయం బాగానే ఉంది థియరిటికల్గా, మాకు మనసుకు ఎందుకు నచ్చట్లేదు మీరు చెప్పేటువంటి సమాధానాలు గతనం సమన్వయం అని అన్నారు. అంటే మీరు వెళ్ళిపోండి అయ్యా, మీరు మీకు నచ్చకపోతే నేను చేసేది ఏముంది, మీకు నచ్చితేనే రండి అంటే. ఇప్పుడు ఇంక మీరు ఒక్కడే, నువ్వు ఒక్కడే కదా దేవయ్య, నువ్వు సాయంత్రం మేము సత్సంగం చేస్తుంటాం ఆరు గంటల నుంచి తొమ్మిది వరకు, నువ్వు సత్సానికి రా, నీకు ఎక్కడ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నువ్వు క్లియర్ చేసుకో అని చెప్పేసి నన్ను సత్సంగానికి పిలిచారు. అప్పుడు డెబ్బై ఐదు జూలై ఆగస్ట్ నుంచి నేను కంప్లీట్గా ఎనభై వరకు దాదాపు ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా నాకేదో బాగుండేది. సత్సంగానికి పోయానా, ఒక మూడు గంటలు రెండున్నర గంటలు అక్కడ కూర్చున్నామా, మనకి ఆధ్యాత్మిక విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు. అసలు ఎందుకో ఆ ప్రజెన్సే చాలా బాగుండేది అనమాట. ఆ ప్రజెన్స్ బాగుండేది కాబట్టి నేను సండే కూడా పోయేవాడిని. సెలవుల్లో కూడా అక్కడే ఉండి ఎప్పుడో మాస్టర్ గారు ఎక్కడైనా క్యాంప్కి అది వెళ్ళినప్పుడు ఊరికి వెళ్ళి మా తల్లిదండ్రులు చూసేసి మళ్ళీ వచ్చేసేవాడిని. వచ్చేసి అక్కడ వంట హాస్టల్లో ఉండదు కదా, అలాంటప్పుడు అప్పుడు మాస్టర్ గారు మందిరం కట్టిస్తున్నారు. ఆ మందిరం వెనక ఒకటి రెండు రూములు ఉండేవి అనమాట, చిన్న రూములు ఉండి అక్కడ క్లినిక్ లాగా పెట్టి ఉండేవాళ్ళు. అక్కడ నేను సొంతగా వంట చేసుకొని ఆ తింటూ ఆ మందిరంలో ఏదైనా పని ఉంటే చిన్న పని పని చేసుకుంటూ నేను అక్కడే మందిరం దగ్గర ఉంటే ఉంటా, లేకపోతే మాస్టర్ గారి ఇంటి దగ్గర, లేకపోతే హాస్టల్లో. అట్లా ఏదో అనిర్వచనీయమైన బాగా బాగుండేది అనమాట. మనిషి మాస్టర్ గారి దగ్గరికి పోతే ఎలాంటి థాట్స్ లే ఇది లేకుండా, ఎలాంటి చీకాకు లేకుండా హాయిగా ఉండేదన్నమాట. అంటే అంత మట్టుకే తెలుసు నాకు. ఇంకా సత్సంగాలు చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది వరకు సత్సంగాలు చేస్తుండేవాళ్ళు. సత్సంగాలకి వెళుతూ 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 ఉండగా అప్పుడు నాకు రెండు విధాలుగా అనిపించింది. మాస్టర్ గారు క్లాసులో పాఠాలు చెప్పేటప్పుడు ఆయన నాకు టీచర్గా పరిచయం అయ్యారు మొదట. ఆ టీచర్గా మొదలైనటువంటి పరిచయం దైవాన్ని సైంటిఫిక్గా నిరూపించి ఆయన ఒక శాస్త్రవేత్త అయ్యారు. ఆ శాస్త్రవేత్త అయిన తర్వాత మూడో స్టేజ్లో దైవాన్ని గురించి చెప్తూ ఆయన ఒక గురువు అయ్యారు.
ఆ దైవాన్ని గురించి చెప్తూ గురువు అయిన తర్వాత ఇందాక మన సమకాలీకులు చెప్పారు చూడండి, ఆయన గొప్పతనం మాకు అప్పుడు తెలియలే. ఆయన ఏంటో నేను చెప్పినటువంటి ఆయన లెక్చరర్ అనుకున్నా, లేకపోతే ఒక గురువు అనుకున్నా, ఒక బోధకుడు అనుకున్నా, దానికంతటికంటే ఇంకా మించిన విషయం ఏంటంటే, దాదాపు నేను చెప్పేది ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే దాదాపు నలభై సంవత్సరాల క్రితం విషయం నేను చెప్తున్నది. ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా మాస్టర్ గారు ఏంటో నాకు ఇప్పటికి కూడా నాకు అర్థం కాలే. ఏదో ఒక పది పర్సెంట్ అర్థమైందేమో అని అనుకుంటున్నాను నేను, పది పర్సెంట్ కూడా అర్థం కాలే నేను నాకు నిజం చెప్పాలంటే. మాస్టర్ గారి దగ్గరికి పోతే మాస్టర్ గారు మనల్ని ఎలా పరిచయం చేస్తారు తెలుసా మీకు? ఎప్పుడన్నా ఎప్పుడన్నా మీరు ఊహించారా? ఎప్పుడన్నా ఊహించండి ఎలా పరిచయం చేస్తుంటారు మనల్ని. ఇదిగో అమ్మ వేదమ్మ, దేవయ్య అన్నయ్య వచ్చారు, సుబ్బారావు అన్నయ్య వచ్చారు, దామోదర్ అన్నయ్య వచ్చారు, అన్నయ్య, లేకపోతే మీ అక్క వచ్చింది, ఎవరన్నా ఆడవాళ్ళు పోతే అక్క, లేదా అమ్మగారు వచ్చారు, అలా పరిచయం చేస్తారు. అంటే నన్ను ఆయన వేదవతికి అన్నయ్య అన్నప్పుడు ఆయన నాకేమయ్యాడు? తండ్రి అయ్యాడు. మనం ఎవరినన్నా మనం అట్లా మా మా పిల్లవాడు అని చెప్పేసి మనం ఏమైనా చెప్పుకోగలం ఎవరినన్నా? అంటే ఏమైనా అర్థం? నేను తండ్రిని అయినప్పుడు, నువ్వు పిల్లవాడి అయినప్పుడు నా కొడుకుగా నువ్వు నా కొడుకులాగా వ్యవహరించు, నా కొడుకులాగా వ్యవహరించు. అంటే అక్కడ అన్నీ అయిపోయినాయి, కులభేదం లేదు, ధనభేదం లేదు, ఇక ఏ భేదం లేదు. అలా మమ్మల్ని బిడ్డలుగా చూశారు ఆయన. బట్ ఆ విషయం నేను తెలుసుకునేటప్పటికీ ఆయన దేహం సాలించారు. అందుకే భరద్వాజ is Bhagavan, Bhagava Bharadwaj is భగవాన్. ఆ విషయం నాకు తెలుసుకోవడానికి దాదాపు యాభై సంవత్సరాలు పెట్టింది. అంటే ఎంత మందమతిలో చూడండి. నేను ఆ విషయం తెలిసిన తర్వాత అయినా సరే మనం ఆయన బిడ్డల్లాగా వ్యవహరిస్తామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇంకా ఈ మధ్యలో జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ సత్సంగానికి పోవడం మొదలుపెట్టిన వెంటనే సత్సంగాలకు అటెండ్ అయ్యేవాడిని. ఆ తర్వాత అప్పుడప్పుడే కొత్తగా భావాతీత ధ్యానం అనేటువంటి ఒక ధ్యాన ప్రక్రియ వచ్చింది. ఆ భావాతీత ధ్యానం నేర్చుకోమన్నారు. ఆ భావాతీత ధ్యానం నేర్చుకున్నాను. నెమ్మదిగా సత్సంగాలు అటెండ్ చేస్తూ భావాతీత ధ్యానం నేర్చుకుంటూ, అంటే ఇంకొక విషయం ఆయన ఏం చెప్పారంటే, మాకు తెలియకుండానే మాకు ఆ కుర్ర వయసులో అటు ఇటు తిరిగి చంచలించేటువంటి ఆ చంచలతత్వాన్ని ఆటోమేటిక్గా అరిగట్టారు.
ఏది నిజమో నిజానికి నిత్యంలో విజ్ఞాన వేదికలు, అవి మూడు చెప్పడం వలన సినిమాల ప్రాముఖ్యత ఎంతో, నవల ప్రాముఖ్యత ఎంతో, సీరియల్స్ ప్రాముఖ్యత ఎంతో మాకు అర్థం చేసేటి అర్థమయ్యేటట్టు చెప్పారు. దాదాపు నేను సినిమా చూసి యాభై సంవత్సరాలు అయింది. మీరు ఎవరు నమ్ముతారా చెప్పండి? ఎవరైనా నమ్ముతారా? ఆ అవసరం పడలేదు. కావాల్సినంత సాహిత్యం, మాస్టర్ గారు రాసిన సాహిత్యం చదవడానికి ఈ జన్మ కాదు, ఇంకో నాలుగు జన్మలు పడుతుంది మనకి. అంత లోతైనటువంటి, అంత విస్తృతమైనటువంటి సాహిత్యాన్ని ఆయన యాభై సంవత్సరాల్లో, యాభై సంవత్సరాలు కూడా కాదు, ఆయన సాహిత్యం రాయడం మొదలుపెట్టింది పది సంవత్సరాల వయసులోనే కదా. మనకి పది సంవత్సరాల వయసులో మనకి నాలుగు జన్మలకి అవసరమైనటువంటి సాహిత్యాన్ని, లేకపోతే నలభై జన్మలకి చదవలేనటువంటి, అర్థం చేసుకోలేనటువంటి సాహిత్యాన్ని ఆయన మన ముందుంచారనమాట. అలాంటి సాహిత్యాన్ని అర్థం చేసుకొని మనం ముందుకెళ్దాం. ఇప్పుడు అట్లాగే ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ నేర్చుకోమని చెప్పారు, నేర్చుకున్నాను. అట్లా ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ వగైరా నేర్చుకొని మాస్టర్ గారు సత్సంగానికి వెళ్తూ ఉంటే నాకు టెన్త్ క్లాస్లో యాభై పర్సెంట్ మార్కులు వస్తే ఇంటర్మీడియట్లో అరవై ఐదు పర్సెంట్ వచ్చినాయి. ఇంటర్మీడియట్లో అరవై ఐదు పర్సెంట్ వచ్చినాయి. బాగానే చదువుకుంటున్నాం, చెడ్డ అలవాటు లేవు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా బీఎస్సీలో డెబ్బై పర్సెంట్ వచ్చింది, ఎంఎస్సీలో డెబ్బై ఐదు పర్సెంట్ వచ్చింది. అది నా గొప్పతనం కాదు, మాస్టర్ గారు చేసినటువంటి మ్యాజిక్ అనమాట అది. ఎందుకంటే నేను పెద్ద ఇది కాదు, నాకు అసలు నాలుగు వాక్యాలు తెలుగులో లేకపోతే ఇంగ్లీష్లో సరిగ్గా రాయలేనటువంటి పరిస్థితి. నేను ఒక పల్లెటూరులో పల్లెటూరు స్కూల్లో చదువుకొని వచ్చాను. తర్వాత హాస్టల్లో చదువుకున్నాను, హాస్టల్లో వాకాడ హాస్టల్లో చదువుకున్నాను. అక్కడ మాకేం ట్యూషన్లు ఉండవు, పెద్దగా చక్కగా చెప్పేటువంటి టీచర్స్ కూడా ఉండరు, అంతంత మాత్రంగా చెప్పేటువంటి టీచర్సే అనమాట. అలాంటిదైనా కూడా ఆయన చేసింది ఏంటి, మంచిగా కలుపు మొక్కలు కంచ వేసేసి మనల్ని అంటే పిల్లల్ని చెడ్డ అలవాట్లకు పోకుండా ఆయన కట్టడి చేశారు మనకు తెలియకుండానే. అట్లా మాస్టర్ గారి దగ్గరికి వచ్చినటువంటి అనేక వే కొన్ని వేల మంది స్టూడెంట్స్ని అయితేనేమి, మన సాయి భక్తులను అయితేనేమి ఆయన తీర్చిదిద్దారనమాట. అట్లా సామాజిక జీవితంలో అలా పురోభివృద్ధి చెందడానికి మాస్టర్ గారు డైరెక్ట్గా కారకులయ్యారు. అట్లాగే ఇప్పుడు మా సత్సంగంలో అప్పుడు ఉండేటువంటి వ్యక్తులని గోవిందప్ప గారు, మీరు ఎందుకు ముందు చూశారు, మధ్యాహ్నం స్పీచ్ ఇచ్చారు కదా. సుధాకర్ రెడ్డి గారిని ఉండేవాడు, సహ సహా ఉపాధ్యాయ, ఆయన హిస్టరీ లెక్చరర్ అనమాట. తర్వాత సూర్యప్రకాష్ రావు గారు ఉండేవాడు, బాటనీ లెక్చరర్. తర్వాత దామోదర్ గారు ఉండేవాళ్ళు అక్కడ స్టూడెంట్. తర్వాత సూర్యనారాయణ గారు విజయనగరం మందిర ఆధ్వర్యంలో మెంబర్. తర్వాత మురళి, అట్లా ఈ మన ఈ సత్సంగ సభ్యులందరూ ఉండేవాళ్ళు. అప్పుడు దాదాపు మన చెన్నై వాళ్ళ బ్యాచ్ ఎనభై ఎనభై కాదు, వాళ్ళు డెబ్బై మూడుకే వాళ్ళ ఎంఎస్సీ అయిపోయింది. వాళ్ళది ఫస్ట్ బ్యాచెస్ అనమాట. మాస్టర్ గారు ఒక అరవై తొమ్మిదిలో వచ్చారు, తర్వాత ఫస్ట్ బ్యాచెస్ అనమాట వీళ్ళవి. దాదాపు ఒక రెండు బ్యాచ్ల్లోనే మొత్తం సీనియర్ స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు. వాళ్ళు అప్పటికి ఎంఎస్సీ కూడా చేసేసి బయటికి వెళ్ళిపోయారు. మేము వచ్చింది డెబ్బై ఐదులో, అంటే మాస్టర్ గారు పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే రెండో అధ్యాయంలో మేము వచ్చాము. మొదటి అధ్యాయంలో వాళ్ళు మాస్టర్ గారిని బ్యాచిలర్గా పగులు కావాలంటే పగులు, రాత్రి కావాలంటే రాత్రి, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు మాస్టర్ గారితో ఇరవై నాలుగు గంటలు ఉండేవాళ్ళు అనమాట. మాస్టర్ గారి పెళ్ళి అయిన తర్వాత మేము పగులు కూడా పోయేవాళ్ళు. అంటే అప్పటికి మామూలుగా బయట నుంచి వచ్చేటువంటి భక్తుల రద్దీ కూడా పెద్దగా ఏం పెరగలేదు. వచ్చేవాళ్ళు ఆదివారం అయితే ఒక ఏడెనిమిది మంది పది మంది కూడా భక్తులు వచ్చి మాస్టర్ గారి డౌట్స్ తీర్చుకొని రాత్రి పగుళ్ళు మాస్టర్ గారిని విసిగించి వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అట్లా సత్సంగాలు చేస్తూ గురువారం అయితే సాయిలీలామృతం చదివేవాళ్ళు, భజన చేసేవాళ్ళు. భజన మాస్టర్ గారు శ్రావ్యంగా ఉండేదన్నమాట ఆయన గొంతు. ఆ భజన వినటం కోసం మనం కొన్ని జన్మలైనా సరే తపస్సు చేయొచ్చు, ఎంతో శ్రావ్యంగా ఉండేదన్నమాట మాస్టర్ గారు గొంతు. అట్లా మాకు భజన చేసి మమ్మల్ని తన్మయత్వంలో ముంచారు. మాస్టర్ గారు ఊళ్ళో లేనప్పుడు అక్కడ ఉండేటువంటి దామోదరం లేకపోతే విజయభాస్కర్ అని ఉండేవారు, ఆయన భజన చెప్పేవాళ్ళు. మాస్టర్ గారు ఊళ్ళో ఉండి సత్సంగం చేస్తుంటే మాత్రం మాస్టర్ గారే చెప్పేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే మాస్టర్ గారు ఎక్కడికైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ సత్సంగం వెలితి లేకుండా ఎవరో ఒకరు సత్సంగం చేసేవాళ్ళు. అంటే ఆ పూటకి మనకి మెదడుకి ఆహారం లేదు అన్నటువంటి కొరత ఉండేది కాదనమాట. అట్లా కంటిన్యూస్గా మన మడత పుట్టినటువంటి గుడ్డ మీద ఇస్త్రీ అవసరం అని చెప్పేసి మాస్టర్ గారు చెప్పేవాళ్ళు. అట్లా సత్సంగం అన్నటువంటి ఇస్త్రీతోటి మా మనసుల మీద ఉన్నటువంటి మడతలు పడ్డటువంటి మా మనసుల్ని ఆయన క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందు మన గురుబంధువు చెప్పినట్టు మాస్టర్ గారి యొక్క గొప్పతనం, మేమేదో పిల్లతనంగా ఏదో మాస్టర్ గారు చెప్తున్నారు సత్సంగాలకు మేము పోతున్నాం, ఆయన దగ్గర ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది అని అనుకునేవాళ్ళం. కానీ ఆయన భగవంతుడు అన్న విషయం తెలుసుకోవడానికి నాకు యాభై సంవత్సరాలు పెట్టింది. ఆ యాభై సంవత్సరాలు పెట్టిన తర్వాత కూడా ఆ మందబుద్ధులం కాకపోతే ఆయన అప్పుడప్పుడు అనేవారు మాస్టర్ గారు, మీరు సాధన చేసి దైవత్వాన్ని పొందాలంటే ఇదే పళంగా రండి, మూడు నెలలు చాలనేవాళ్ళు, ఎన్నోసార్లు అనేవాళ్ళు. అది అర్థమైతే కదా మనకి, మూడే మూడు నెలలు చాలు, ఎవరో రెడీగా రండి అని పిలిచేవాళ్ళు అనమాట. అది ఛాలెంజ్గా తీసుకుని ఎవరు పోలేదు. మరి ఎవరు పోయి ఏమన్నా పోయి ఉంటే ఏమన్నా అయ్యి ఉండేదేమో, లేకపోతే ఎంతమంది ముక్తి పొంది ఉండేవాళ్ళు ఈ పాటికి.
ఇంకోటి ఏంటంటే మాస్టర్ గారి ఇంపార్టెన్స్ మాకు తెలియదు అనమాట. అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళంటే మేము మాస్టర్ గారి ఇంపార్టెన్స్ తెలియని తెలియడం కోసం వేరే మహాత్ముల దగ్గరికి దర్శనాలకు పంపించేవాళ్ళు. ఆ క్రమంలోనే నన్ను జిల్లెళ్ళ అమ్మగారి జిల్లెలమూడి అమ్మగారి దర్శనాన్ని నన్ను పంపించారు. ఫస్ట్ నేను జిల్లెళ్ళ అమ్మగారి దర్శనం చేసుకొని మామూలుగా పోయాను. ఇప్పుడు అక్కడ పోయిన తర్వాత మాస్టర్ సత్సంగాలు చేస్తున్నాం కాబట్టి అక్కడ మహాత్ముల దగ్గరికి పోయినప్పుడు మనం ఏం కోరుకోవాలా, ఏం కోరుకోకూడదు, ఏ ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు, ఇలా ఇలాంటి విషయాలన్నీ కూడా మాస్టర్ గారు మాకు సత్సంగాల్లో చెప్పేవాళ్ళు. కాబట్టి అక్కడ పోయాం, దర్శనం చేసుకొని మామూలుగా వచ్చేసాం అనమాట. నేను రఘురామరాజు గారు ఇద్దరం పోయాం, దర్శనం చేసుకొని వచ్చాం. తర్వాత నాంపల్లి బాబా గారు, ఆ తర్వాత చిమటం అమ్మగారు, ఆ తర్వాత సురేంద్రబాబు గారు, ఆ తర్వాత ఈ ఈ మధ్యనే అంటే నాలుగైదు సంవత్సరాల క్రితం మన ఓడిసి స్వామి ఓడిసి స్వామి అని చెప్పేసి మన అనంతపూర్ దగ్గర ఓడిసి అనే ఊళ్ళో ఉండేవాళ్ళు. ఆయన దర్శనం, ఏ మహాత్ముడి దర్శనానికి పోయినా కూడా మాస్టర్ గారికి నమస్కారం చేసుకుని పోతే వాళ్ళు సంపూర్ణంగా అనుగ్రహించేవాళ్ళు అనమాట. సంపూర్ణంగా అంటే మీరు ఎంత సంపూర్ణం అంటే మనం చెప్పలేము, మనం మాటల్లో చెప్పలేము అనమాట. అది మచ్చు తునకు ఒకసారి నేను ఒక విషయం చెప్తాను, చిన్న విషయం. చాలామంది మన సురేంద్రబాబు గారిని దర్శనం కోసం పోయి చాలామంది ఇబ్బంది పడ్డారు. మాస్టర్ గారు పొమ్మని చెప్పినా కూడా పోయారు, ఇబ్బంది పడ్డారు. ఒక డెబ్బై తొమ్మిదిలో ఒక సంపూర్ణ సూర్యగ్రహణం రోజు అలివేలు మంగమ్మ గారు, మన వేదవతి గారు, రాజు రఘురామరాజు గారు, నేను, మురళి అనేటువంటి ఇంకొక వ్యక్తి, మన దామోదర్ వాళ్ళ తమ్ముడు అనమాట. మేము ఐదుగురం కూడా, మేము యాక్చువల్గా విజయనగర్లో వేదవతి అప్పుడు చిన్నది, మూడు సంవత్సరాలు ఉంటాయి అన్నమాట. మేము ఒక అదే వాళ్ళు రాజుగారు నేను మురళిని మాస్టర్ గారు మీరు కూడా పోండి అమ్మగారితో, ఆ చిన్న పసిపిల్ల కదా ఇబ్బంది పడుతుంది ఒకటే అని చెప్పేసి బస్సు దాకా పోయి రమ్మన్నారు. నేను బస్సు దాకా వచ్చాను. బస్సు దాకా వస్తే వాళ్ళిద్దరు ఎక్కుతున్నారు బస్సు. దేవయ్య నువ్వు కూడా వస్తావా అన్నారు. నా దగ్గర డబ్బులు లేవు, నాది పేద పేద పరిస్థితి అనమాట. నువ్వు కూడా వస్తావా అన్నారు. టీకే వస్తానన్నాను. వాళ్ళు మాస్టర్ గారే మాస్టర్ గారే డబ్బులు పెట్టి నాకు టికెట్ కొని ఇచ్చి అమ్మగారితో పాటు, అమ్మగారు వేదవతి రిజర్వ్ కంపార్ట్మెంట్లో కూర్చుంటే మేము జనరల్ టికెట్ తీసుకొని సంపూర్ణ సూర్యగ్రహణం రోజు చిమటమ్మ గారి దర్శనం ముందు చిమటమ్మ గారి దర్శనం అద్భుతంగా జరిగిందనమాట. ఆమె రామ మందిరంలో రామాయణం చదివిస్తున్నారు ఎవరు భక్తుల చేత. దాదాపు ఎనిమిది గంటల నుంచి మేము పోయి తణుకు స్టేషన్లో దిగితే మన రాణి గోపాలకృష్ణ గారు స్టేషన్కి వచ్చి మమ్మల్ని అందరిని ముందు ఆయన ఇంటికి తీసుకుపోయి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అమ్మగారి దర్శనం తీసుకుపోయారు. అమ్మగారి దర్శనంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అమ్మగారి ప్రజెన్స్లో ఉన్నాం. అప్పుడు అమ్మగారు ఎక్కడి నుంచి ఊళ్ళోనే ఉంచి భిక్ష చేపించి అన్నం, చింతకాయ పచ్చడి, నెయ్యి ఈ మూడు తెప్పించి బాగా కలిపారు ఒక డీస్లో. కలిపి మాకందరికి కూడా కడుపులు నిండేదాకా, అంటే మాకు వద్దు అనేదాకా పెట్టారు ప్రసాదం. అంత ప్రేమగా అంత ఆప్యాయంగా చూసుకొని దర్శనాన్ని ఇచ్చి అనుగ్రహించారనమాట. ఆ తర్వాత అదే రోజు పన్నెండున్నర ప్రాంతంలో అక్కడే ఉన్నారు మన సురేంద్రబాబు గారు. సురేంద్రబాబు గారి దర్శనానికి కూడా తీసుకెళ్తానని గోపాలకృష్ణ గారు, రాణి గోపాలకృష్ణ గారు మమ్మల్ని తీసుకెళ్లారు. మమ్మల్ని ఐదుగురు కూడా తీసుకెళ్లారు. మాకు రెండున్నరకు ఉందన్నమాట ట్రైను. మాకు రెండున్నరకు ట్రైన్ ఉంటే మేము పన్నెండున్నరకు బయటకు వచ్చాం కదా, అమ్మగారి దగ్గర ప్రసాదం తీసుకొని ఒక అరగంటలో మనం దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోదాం, ట్రైన్ క్యాచ్ చేద్దాం అని అనుకున్నాం. బాబుగారు ఊళ్ళోనే ఉన్నారు, ఎవరో ఉన్నారు అంతకుముందు ఒక నలుగురు ఐదుగురు భక్తులు ఉన్నారు. ఆ భక్తుల్ని త్వర త్వరగా మనవాళ్ళు రాణి గోపాలకృష్ణ గారు ముందు పోయి చెప్పారు, ఈ విధంగా అలివేలు మంగమ్మ గారు వాళ్ళ శిష్యులు దర్శనానికి వచ్చారు స్వామి అని చెప్తే వాళ్ళని అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు భక్తులను ప్రసాదాలు ఇచ్చి బయటికి పంపించేశారు. బయటికి పంపించేసి ఇంక మమ్మల్ని పిలిచారనమాట లోపలికి. మమ్మల్ని పిలిస్తే పిలిచి ఆయన అప్పుడు ఏం చెప్పారో కానీ నాకు బాగా గుర్తులేదు. మా అప్పుడు అహోబిలంలో సురేంద్రబాబు గారికి ఒడుగు చేశారు. ఆ ఒడుగు విశేషాలు ఇంకా ఎన్నో విశేషాలు చెప్పారు కానీ నాకు గుర్తులేవు సరిగా. నేను ముగిస్తాను. నేను చెప్పినటువంటి విషయాల్ని క్లుప్తంగా చెప్తాను. నాస్తిక భావాలతో ఉన్న నాకు మొట్టమొదటిసారిగా మాస్టర్ గారు లెక్చరర్గా పరిచయం అయ్యారు. నాకెన్నో డౌట్స్ వస్తే సైంటిఫిక్గా వాటిని తీర్చిదిద్దేటప్పుడు ఒక సైంటిస్ట్గా కనిపించారు. ఆ తర్వాత ఆస్తికుడినై దైవం మీద విశ్వాసం ఏర్పడినప్పుడు బాబా గురించి చెప్పడం వలన ఆధ్యాత్మికవేత్తగా కనిపించారు. సత్సంగాలకు రెగ్యులర్గా వచ్చి స్వాధ్యాయం చేసేటప్పుడు మాకు వచ్చినటువంటి ఎన్నో సందేహాలను తొలగించినప్పుడు బాబా తీసి స్థితికి తీసుకువెళ్ళి శాంతి, తృప్తి, ఆనందాలని సవి చూపించినప్పుడు ఒక గురువుగా కనిపించారు. వారితో పరిచయ భాగ్యం కలిగిన తర్వాత నాలో ఎంతో మార్పు వచ్చింది. మామూలుగా వచ్చేటువంటి కష్టాలు కష్టాలుగా అనిపించడం లేదు. నా పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఒరే వీడు ఇంతకెంత వీడికి ఇంత కష్టం వచ్చిందే ఏమైపోతాడు అన్న ఆపద సమయాల్లో కూడా నాకేమీ అనిపించలేదు. ఉదాహరణకి నాకు ఎన్నో రోజులు ఉద్యోగం రాలేదు. నాకు పెళ్ళై పదిహేను రోజులు కాకుండానే నా బంధం తెగిపోయింది. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ చెప్పాలి చెప్పుకోవాల్సిన విషయం, ఒంగోలు దగ్గరే మా ఊరు, పొదిలి దగ్గర, ఒంగోలు పొదిలి మధ్య ఉంటుంది. నాకు వివాహం అమ్మాయిని ఎదుగుతున్నప్పుడు మాస్టర్ గారికి చెప్పాను, ఈ విధంగా అమ్మాయిని ఎదుగుతున్నారండి, నాకు పెళ్లి చేద్దామని చెప్పేసి. అది ఎనభై మూడులో సంగతి అనమాట. మాస్టర్ గారు అన్ని జాగ్రత్తలు చెప్పారు. నువ్వు అన్ని విషయాలు చెప్పు, నువ్వు సత్సానికి వెళ్తానని చెప్పు, నేను సినిమాలు చూడనని చెప్పు, నేను నవలు చదవనని చెప్పు, అన్ని విషయాలు నేను చెప్పాను, ఆ అమ్మాయికి చెప్పాను. తల ఊపింది. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత పదిహేను రోజులకి ఆమెకు డైలీ సీ సీరియల్ చూడాలా, సినిమాలకు పోవాలా, బట్ ఇవన్నీ పోవడానికి మా దగ్గర డబ్బులు ఉంటాయి కదా. నేను నాలుగు వందల యాభై రూపాయలు జీతంతో కాలేజీ లెక్చరర్గా పనిచేసేవాడిని. ఈ పరిస్థితి చూసి ఆమె పారిపోయింది. ఆ పెళ్ళికి మాస్టర్ గారు వచ్చి నన్ను ఆశీర్వదించారు. మా ఊరు వచ్చి వివాహం దాని ప్రాశస్త్యం అన్నటువంటి టాపిక్ మీద మాస్టర్ గారు ఉపన్యసించి ఆశీర్వదించారనమాట. అలాంటి ఆశీర్వదించిన ఆశీర్వచనం ఇచ్చినా కూడా పెళ్ళి ఎందుకు వీగిపోయింది? అది నాకు మాస్టర్ గారి మీద డౌట్ రాలేదు. ఎందుకు రాలేదంటే ఆయన అనుగ్రహం లేకపోతే ఇంకెన్ని కష్టాలు పడి ఉండేవాడిని. ఆయన అనుగ్రహం ఉండబట్టే కనీసం పది రోజుల కన్నా నాకు వీగిపోయి ఇంక వేరే వాళ్ళతో సంబంధం ఏర్పడి వాళ్ళతో వివాహం అయిందనమాట. నాకు పెళ్ళై పదిహేను రోజులు కాకుండానే ఆ బంధం తెగిపోయింది. అయినప్పటికీ కూడా మాస్టర్ గారు ఇచ్చిన ఆధ్యాత్మిక బ్యాక్గ్రౌండ్ వల్ల నా మానసిక స్థితి తన బ్యాలెన్స్ను ఎప్పుడూ కోల్పోలేదు. కేవలం వారు ఇచ్చినటువంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సాధన వల్లనే నేను ఇలాంటి పరిస్థితుల్లో రక్ష అలాంటి పరిస్థితుల్లో రక్షించబడ్డాను. వారే గనక పరిచయం కాకపోతే నేను ఏమైపోయేవాడిని అనూహ్యం. స్టూడెంటు లెక్చరర్గా మొదలైన మా సంబంధం గురువు శిష్యుడు అనే బంధంగా రూపొందింది. అది ఒకటి రెండు రోజుల సంబంధం కాదు, ఎన్నో జన్మల సంబంధం ఇది. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా ఏమైందంటే మాస్టర్ గారు మమ్మల్ని చూ బిడ్డగా చూసుకున్నటువంటి అప్పుడు నేను ఆయన కొడుకునయ్యానుగా, అంటే ఆయన ఫ్యామిలీలో మెంబర్ని అయిపోయాను కదా. అప్పుడు నాకు ఆయన దైవంగా కనపడ్డారు, నేను ఆయన భక్తుడిగా మారిపోయాను. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సాయి సన్నిధికి చేరిన తదుపరి తానియ తానై చెరింప.
స్వస్వరూపమును స్వానుభవముతో రంగరించి రాజిల్లుచు నిత్యం. అందరికీ తా తెలియచేయ సంసిద్ధుడైన ఆధ్యాత్మిక రూపం. జీవుడు ఆత్మల లీల, ఇది రసమయ జీవన హేళ.